ఉన్న మీ బంగారాన్ని ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే అండి నమస్కారం అండి మీరు చెప్పే రాశి ఫలాల కోసం చూడడానికి జనాలందరూ వెయిట్ చేస్తూ ఉంటారు సో మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వారికి ద్వాదశ రాశుల వరకు ఎలా ఉంటుందో తెలియజేసే ముందు అసలు ఈ నెల ఒక విశిష్టత గురించి తెలుసుకుందాం సో ఈ నెల విశిష్టత మనం చూసుకున్నాం అనుకోండి మే మనకి పేదల్గా వైశాఖ మాసం చైత్ర వైశాఖ మాసం వస్తుంది అనమాట వైశాఖ మాసం వచ్చేటప్పటికి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం అని చెప్పేసి మనకి భగవద్గీతలో చెప్పేసి ఉన్నారు ఈ మంత్లోనే మనకి బిగినింగ్లోనే అక్షయ తృతీయ వచ్చేస్తుంది థర్టీ కి అక్షయ తృతీయ వచ్చేస్తుంది అక్షయ తృతీయ అనగానే దాని గురించి మనం చెప్పుకోవడం అవసరం లేదు ఆల్రెడీ చాలా వీడియోస్ అన్ని మనం చేస్తున్నాము ఈ మాసంలో లక్ష్మీదేవికి తృతీయ అంటే చాలా ఇష్టం విష్ణుమూర్తికి ఈ మాసం అంటే ఇష్టము ఈ మాసంలో బుద్ధ పూర్ణిమ కూడా ఉంది ఇవి కాకుండా ఈ మాసంలో కొన్ని రోజులు కత్తెరి ఉందండి కృతికా నక్షత్రంలో సూర్యుడు ఎంత అవుతుందో కత్తెరి ఒక థర్టీన్ డేస్ ఉంటుంది అనమాట ఆ కత్తెరిలో కొన్ని పనులు చేయొచ్చు కొన్ని పనులు చేయకూడదు అది తెలుసుకొని చేసుకోవాలి ఇవి కాకుండా ఈ మంత్లో ఉన్న విశిష్టత ఏంటంటే రెండు శని త్రయోదశులు ఉన్నాయండి ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ ఎవరికైతే శని శని పేడలు శని బాధలతో పడుతూ ఉన్నారో ఇది ఒక మంచి అవకాశం ఈ మాసం కొంచెం అలర్ట్ గా ఉండి చేసుకుంటే చాలా మంచిది ఓకే ఇప్పుడు చాలా రాసుల వారికి అవసరం కూడా కదా అవును శని జస్ట్ ఇప్పుడే మారి కొంతమందికి ఉండటం వల్ల ఈ విధంగా మనం చూసుకుంటాం అనుకోండి అన్ని మనకి హర చతుర్థి కూడా మన పదహారో తారీఖు ఉంది అనమాట సో ఇన్ని ముఖ్యమైన పండుగలతో ఇటన్నిటి కూడా ముందే ముద్ద పూర్ణ బుద్ధి పూర్ణిమ ఉంది అనమాట సో ఇటన్నిటి కూడా టోటల్ ఈ మాసం మాసం మొత్తం మనకి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ మాసంలో ఉదక దానం స్నేహిస్తే విష్ణుత్వం వస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తున్నారు అటు ఉదక దానం అంటే ఏమంటే మేము కొన్నిసార్లు మన లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే మాసంలో బెంగళూరు వెళ్ళాము మేము బెంగళూరులో ఒకళ్ళ ఇంట్లో ఇరవై ఒక్క కలశాలు దానం చేయించాం అనమాట అంటే రాగి చెంబు తీసుకొని రాగి చెంబులో నీటిని పట్టుకొని ఆ నీటిని ఒక పుణ్యాత్ములు కనుక ఆ చెంబు చెంబుతో కనుక దానం చేస్తే విష్ణులోకం ఓకే విష్ణు సమతుల్యమైన భావం వస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించారు అందుకని మంచినీళ్ళు దానం చేయటం ఏది దానం చేసినా గానీ పుణ్యం మనకేమంటారు మాధవ సేవయే మానవ సేవ మాధవ సేవ అంటే మనుషులకి సేవ చేస్తే ఎవరికి సేవ చేసినట్టు మాధవుడికి చేసినట్టు మాధవుడికి సేవ చేస్తే మాధవుడి పక్కన ఎవరు అంటారు లక్ష్మీదేవి ఉంటుంది అందుకని చెప్తే అక్షయతృతీయ కూడా ఈ సమయంలో చేసుకుంటామంట సాధ్యమైనంత ఎక్కువగా మంచి నీళ్లు మజ్జిగ గంధము ఇలాంటి పవిత్రమైన వస్తువులు కనుక దానం చేస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది రెండోది చాలా ముఖ్యమైనది ఏంటంటే నేను కొన్ని పరిహారాలు చెప్తాను జనరల్గా క్లయింట్స్కి వాళ్ళు ఏమంటారు అవి చేసుకోవడానికి కూడా డబ్బులు లేవంటారు అది చేయడానికి టైం కూడా లేదంట ఇట్లాంటి వాళ్ళకి ఏమంటేనండి నారాయణని పుట్టుకుంటే వచ్చేస్తాయి అంటారు అందుకని చెప్పేసి ఏమండి మా దగ్గర డబ్బుల్లో ఇబ్బంది పడుతున్నాం మరి ఏదో పూజ చేయమని చెప్తాను నేను ఆ పూజకి డబ్బులు లేవంటే ఏం చేయాలి నారాయణ పట్టుకోవాలి అందుకని చెప్పేసి నారాయణ పుట్టుకోండి ఈ టైం రైట్ టైం అనమాట సో ఈ మంత్ లో అట్లీస్ట్ నీళ్ళు ఇవ్వచ్చు కదా దానం నీళ్ళు అయితే దానం ఇవ్వచ్చు కదా కొండలో పట్టుకొని పెట్టుకొని ఇవ్వచ్చు కదా పది మందికి పెట్ట అవును ఇవ చేస్తూ ఉంటే ఇలాంటి చేయాలని చేయాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ మంత్రం ఈ మాసం అత్యంత ఉత్తమమైన మాసం అని మనం చెప్పుకోవాలండి సో మే నెలలో వృషభ రాశి వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారు వృషభ రాశి మనం వాళ్ళు కొంచెం జాబ్ లో ఇబ్బంది పడుతున్నారండి ఎక్కువ మంది ఇప్పుడు ప్రెసెంట్ లాస్ట్ మంత్ చాలా పడ్డారు చాలా మంది ఎందుకంటే ట్వెల్త్ హౌస్ లో సూర్యుడు ఉండటం వల్ల బట్ ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి అంటే మే ఫి ఫిఫ్టీన్త్ నుంచి అంటే ఫస్ట్ టూ వీక్స్ అగైన్ వాళ్ళకి జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా మంది కాల్స్ కూడా వచ్చింది అన్నమాట ఓకే సో ఇది ఫిఫ్టీన్త్ లో మారటం వల్ల కొంచెం అంటే జన్మ రాశిలోనే సూర్యుడు ఉండటం అంతా మంచిది కాదు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన టైము బట్ మిగతా విషయాల్లో అంత పెద్ద చేంజెస్ అయితే ఏమో ఉండదు జనరల్గా క్లుప్తంగా చెప్పాలంటే జన్మరాశిలో ఉంటే ఒకవేళ ఎలాంటి ఎఫెక్ట్స్ పడతాయి అంటే శారీరకంగా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి దేహార్తి ఓకే సుఖనాశనం శారీరకంగా ఏదో అలసటగా ఉండటం టైర్డ్నెస్ ఉండటం తర్వాత స్థాన వాళ్ళు వాళ్ళకు ఏదైనా పని కనుక చేస్తుంటే ఆ పనిలో సరిగ్గా కలిసి రాక ఇబ్బంది పడటం పదవులను కోల్పోవటం ఇవన్నీ జరుగుతూ ఎక్కువగా అంటే అంతేకాకుండా భార్యకు సంబంధించిన విషయాల్లో కొంచెం కాంప్లికేటెడ్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఇది కూడా మాసం అంతా ఉండదండి ఫిఫ్టీన్త్ నుంచి ఫస్ట్ టెన్ డేస్ అంటే సూర్యుడు ఎంతైనా ఫస్ట్ టెన్ డేస్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందండి ఏ రాశిలో అంటే కొన్ని ప్లానెట్స్ వెళ్ళిపోయేటప్పుడు ఇబ్బందులు ఎక్కువ పడతాయి కొన్ని ప్లానెట్స్ ఆ రాశులు అంటున్నప్పుడు ఇబ్బంది పెడుతుంటాయి కొన్ని రాసులు ఎప్పుడు బాగానే ఉంటే సామాన్యంగా ఉంటాయి అనమాట ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే సూర్యుడు యొక్క ప్రభావం ఫస్ట్ టెన్ డేస్ ఉంటుంది అది కూడా మే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు మనం ఇప్పుడు చెప్పుకోవే ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి సో ఏ నక్షత్రాలు ఏ లెటర్స్ వాళ్ళు కింద ఇందులో కృతిగా రెండు రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశరా ఒకటి రెండు పాదాలు అంతా మనకి వృషభ రాశిలో ఉంటారు మనకి గోచారం రీత్యా కనుక చూసుకుంటే బాగా ఉన్న రాశులు ఇది ఒక రాశి ఈ సంవత్సరం మనకి రీసెంట్గా రాసి ఫలాలు కూడా చెప్పుకున్నాము విశ్వ సంవత్సరం చెప్పుకున్నాం కాబట్టి ఇందులో వీళ్ళకి వన్ ఆఫ్ ది బెస్ట్ రాశి వర్షపు రాశి వాళ్ళకి సూపర్ అయితే లాస్ట్ మంత్ నాకు కొన్ని ఫోన్లు వచ్చినాయి బాగుందన్నారు ఎండ జాబ్లు కూడా అయితే సూర్యుడిని కూడా మనం ఇంపార్టెంట్గా కన్సన్ట్రేషన్ చేసుకోవాలి ఎందుకంటే సూర్యుడు అది మనకి ఇయర్లీ ఫలితం ఇది మనకి మంత్లీ మంత్లీ కొన్ని ప్రాబ్లమ్స్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి అందుకని మంత్లీ ఫలాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ చూసుకోవటం ఇందులో మనకి వృషభ రాశి కనుక చూసుకున్నాం అనుకోండి ఇందులో గ్రహ స్థితిని బట్టి చూస్తే సూర్యుడు వీళ్ళకి వృషభ రాశిలోనే ఉన్నారు లెటర్స్ ఒకసారి లెటర్స్ ఈ ఉ ఏ ఓ వా అక్షరాలంతా కూడా మనకు వృషభ రాశి గ్రహస్థితి కనుక చూసుకుంటే ఎక్కువ చేంజెస్ ఏం లేదు ఒక సూర్యుడు మాత్రమే వీళ్ళ రాశిలోకి ఎంటర్ అవుతున్నారు మిగతా గ్రహాలని యాజీస్ గా లాస్ట్ టైం చెప్పుకునే విధంగా శుక్రుడు కుజుడు వచ్చేటప్పటికి బుధుడు బుధుడు మేషరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు శుక్రుడు రాశిలో ఉన్నాడు కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారనమాట బేసికల్ మనం చెప్పుకుంటే శుక్రుడు కుజుడికి డిఫరెన్స్ ఏమీ లేదు ఓన్లీ సూర్యుడు బుధుడు మాత్రమే చేంజెస్ ఉన్నాయి అనమాట ఈ చేంజెస్ వాళ్ళకి ఇలా వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం రైట్ వీళ్ళకి జనరల్గా ఒక తటస్థంగా ఒక నార్మల్ గా మనం చెప్పుకోవాలి అప్స్ అండ్ డౌన్స్ ఏ పెద్ద అప్స్ ఏమంటా అలాగే డౌన్స్ కూడా ఏమి మనం కనుక చూసుకున్నాం అనుకోండి ఒక్క సూర్యుడు మాత్రమే మిగతా ఇబ్బంది పెడుతున్నారు మా జనరల్కి అయితే ధనం రావాల్సిన ధనం వీళ్ళకి రాకపోవటం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం అవమానాలకి ఎవరైనా కానీ వీళ్ళకి చేద్దాం అనుకున్నా కానీ వీళ్ళని ఎవరిని అవమానించలేరు వాళ్ళంతా వాళ్ళు తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళకి సెక్యూరిటీగా ఉన్న ఫీలింగ్స్ అలాంటివి ఏమైనా ఉంటే కానీ అలాంటి సెక్యూరిటీ లేకుండా కొంచెం ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇలా చిన్న చిన్నవి తప్పక పెద్దగా ఎక్కువగా వీళ్ళకి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు సూర్యుడు మాత్రం ఫస్ట్ హౌస్ ఎంటర్ అవడంతో కొంచెం వాళ్ళు ఉండే ప్లేసుల్లో వాళ్ళకి హెల్త్ విషయంలో కేర్ఫుల్ గా జాగ్రత్తగా ఉండాలి మనం చూసుకున్నాం అనుకోండి సూర్యుడు గనక ఫస్ట్ హౌస్ లో అంటే ఏమవుతుంది ఏం చెప్తారంటే మహర్షులు సంస్కృతంలో చెప్తూ ఉంటారు అనమాట పన్నెండు నుంచి మే పద్నాలుగు తారీఖున వాళ్ళ హౌస్ లోకి వస్తున్నాడు ఇది మిక్సరిజం అంత మే నాకు ఆల్రెడీ కాల్స్ ఆడటం స్టార్ట్ అనమాట అంటే జస్ట్ ఒక హింట్ ఇస్తుంది అనమాట కొంతమంది జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ట్వెల్త్ హౌస్ లో సూర్యుడు ఉండటం వల్ల జాబ్ లాస్ అవుతుంది జాబ్ లో డిస్ప్లేస్మెంట్ జాబ్ లో చాలా ప్రెషర్ ఉంటుంది ఇళ్ళంతా ఇల్లు వదిలిపెట్టి పోవటము వాళ్ళు పొమ్మటం పొమ్మటం ఇలాంటి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది స్థాన స్థితి నాశనం అంటారు కొంతమంది జాబ్ చేయరు బిజినెస్ లా యూజ్ చేస్తుంటారు రావాల్సిన కాంట్రాక్ట్ రాకుండా ఉండటం ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ కూడా వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు ఉండదు ఇప్పుడు మనం చెప్పుకునేది నెక్స్ట్ సూర్యుడు మారిన తర్వాత ఎలా ఉంటుంది అని కనుక చూసుకుంటే వీళ్ళకి దేహార్తి సత్వం సంతాప కాలతీక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతో రవి అంటే వాళ్ళ జన్మ నక్షత్రంలో కనుక సూర్యుడు ఉంటే ఏం జరుగుతుందంటే దేహార్తి శరీరానికి అలసటగా ఉండి టైర్డ్నెస్గా ఉండి వాళ్ళ శరీరం వీళ్ళకి సహగా సహకరించదు అనమాట అంతేకాకుండా కా సత్వం ఏమవుతుందంటే శరీరం మీద బాధ సంతాపం దేనికో వీళ్ళు బాధపడుతూ ఉంటారు మనకి తెలిసిన వాళ్ళు బంధువులు ఎవరికో వాళ్ళకి ఏదో ఏదో అవ్వటం దానివల్ల వీళ్ళు కొంచెం సింపథెటిక్గా ఫీల్ అయిపోవడం అవన్నీ చేస్తూ ఉంటారు కాల భోజనం టయానిక్ భోజనం అయితే చేయరు లాస్ట్ టైం కూడా మనం ప్రతిసార్లు చాలాసార్లు చెప్పుకుంటాం టయానిక్ భోజనం చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఎలాంటి గ్రహస్థితి ఉన్నా కానీ మనిషి నవ్వుతూ ఉండి ప్రసన్న వదనం ధ్యాయత్ అందులోనే సీక్రెట్ పెట్టారు ప్రసన్నంగా వదనంగా ఉండాలి చక్కగా భోజనం చేసుకుంటాలి అందరితో మంచిగా మాట్లాడుతుంటే సగం ప్రాబ్లమ్స్ పోతాయండి ఇవి చేయాల్సిన ఫస్ట్ ఇంట్లో వాళ్ళతోటి మరి ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకొని ఫోన్లు ఎవరెవరితో నవ్వుతూ మాట్లాడతారు అంటే అట్లా అందుకని చిన్న చిన్న టెక్నిక్స్ అండి చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవుతుంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంది సింపుల్గా కానీ పెద్ద పాటే అది పెద్దది ఈ రోజుల్లో అది పెద్దది అయిపోతుంది బంధువులు ద్వేషించడం ఇంట్లో వాళ్ళని ద్వేషించడం బయట ఎక్కడో ఫేస్బుక్ లో ఎలా ఉంటారు ఏముంది వాళ్ళది ఏముందో టక్ వేసేస్తారు మీరు బాగున్నారు అందంగా ఉన్నారు సూపర్ అని ఇంట్లో వాళ్ళు అనాలి కదా ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు అంటారు మీరు బాగున్నారు మీరు బాగున్నారు అని అంటారు కదా ఒకసారి అంటుంది మా అమ్మాయి మా అబ్బాయి బాగున్నాడు స్మార్ట్ గా ఉంటాడు అని పద్దా వాళ్ళ అమ్మంది కదా అందుకని టయానికి భోజనం చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ చాలా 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 ఫస్ట్ రెమెడీ నక్షత్రాలను శాంతి చేయడానికి ఇప్పుడు చెప్తుంటానండి మీరు భోజనం స్కిప్ అవుతుంది అంటే గుర్తు పెట్టుకోండి మీ గ్రహస్థితి సరిగా లేదు దానికి కరెక్ట్ దానికి రెమెడీ అందరూ టయానికి భోజనం చేయటం మనకి సూక్ష్మ రూపంలో ఉన్న స్పిరిట్స్ ఏం చేస్తే మనల్ని ఇబ్బంది పెట్టాలి ఏ విధంగా ఇబ్బంది పడితే తెలిసిన వాళ్ళ ద్వారా అమ్మ ద్వారా తల్లి ద్వారా బాధ ద్వారా వాళ్ళ చేత గొడవలు పెట్టేస్తుంటాయి వాళ్ళ గొడవ పడినప్పుడు నవ్వుతూ మాట్లాడారు అనుకోండి అయిపోతుంది అవి ఆ స్పిరిట్లు ఏం చేయలేకపోతే ఇది స్ట్రాంగ్ మనం ఏం చేయలేమని భోజనం చేసేట ఏదో ఈ ఫోన్ కాల్ ఆ ఫోన్ కాల్ ఏదో వస్తుంది దాన్ని వదిలేస్తూ ఉంటాం నువ్వు ఆబ్బు బాబు ఏం కాదు మేము భోజనం చేస్తే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పటికైతే దానికి ఇచ్చుకుంటాడు ఇంపార్టెంట్ ఓకే ఎందుకంటే ఈ శరీరం లేకపోతే ఇంకా మనం ఎక్కడ ఉంటాం అందుకని మనకు చెప్తారు కదా బ్రహ్మాండము సూక్ష్మాండము సూక్ష్మమాండము బ్రహ్మాండం అని చెప్పేసి అందుకని వెరీ సింపుల్ టెక్నిక్ త్రీ పోట్ల మూడు పోట్ల చక్కగా హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే ఎంత ఇంపార్టెంట్ అండి బంధు మిత్ర సుహృద్యం ఒక బంధువులతో మిత్రులతో తర్వాత గొడవలు పడితే ఇంకేముంది బంధువులను గౌరవించకపోతే ఎవరితో గొడవలు పడతారు ఇంకా లైఫ్లో ఉండేది వాళ్ళే కదా వాళ్ళతో గొడవ పడుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవి చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ కొంచెం ఇంపార్టెంట్ అండి ఇంకా సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్ అండి లైఫ్లో తర్వాత రెండోది ఈ సెవెంత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి ఒకటి పెళ్ళైన వాళ్ళకి భార్య ఆర్ హస్బెండ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి హెల్త్ బాగా లేకపోతే ఇళ్ళు ఇబ్బంది పడతారు కదా ఇంట్లో ఒక మనిషి బాలే ఉంటుంది అంతే కదండి ఎంత మనం వదిలేసుకున్నా కానీ వదిలేసుకోలే కదా నైట్ టైం తగ్గుతున్నా గానీ మనకు నిద్ర పట్టదు కదా అసలు అందుకని వాళ్ళ టాబ్లెట్ గా వాటికి తిరుగుతుంటే ఎలా ఉంటుంది మనం ఉండలేం కదా అందుకని చెప్పేసి మనం సంతోషంగా ఉండాలంటే సంతోషం పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అగైన్ హోమ్ ఇంట్లో నుంచే స్టార్ట్ చేసుకోవాలి బంధుమిత్రులతో గొడవ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది యాక్సిడెంట్స్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి సో ప్రయాణాలు తగ్గించాలంటారు తగ్గించడం కొంచెం కేర్ఫుల్గా మనం ప్రీ ప్రీప్లాన్డ్ ప్రీప్లాన్డ్గా చూసుకొని వెళ్ళేటప్పుడు ఒకటి రెండు వెహికల్ చూసుకోవటం పెట్రోల్ చూసుకోవటం అగైన్ వాళ్ళకున్న జాతకంలో వాళ్ళకున్న దశాభుక్తిని బట్టి తెలుస్తుంది దశాభుక్తి బాగుంటే ఇది అంత ఎఫెక్ట్ అవ్వదు దశాభుక్తి బాగలేనప్పుడు ఇంకా చాలా కేర్ఫుల్ గా ఉండాలి అందుకని టైం బాగున్నప్పుడు ఓకే టైం బాగాలేనప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకొని ప్లాన్డ్గా ఉంటే వచ్చే పెద్ద పెద్ద వాటిని కొండంతలో పోయేది గోరంతలో తీసేయచ్చు వీళ్ళకి అగైన్ కుజుడు ధనలాభం రావాలి కానీ అనుకున్నంత ధనలాభం రాకపోయే అవకాశం ఎక్కువగా ఉంది కుజుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటం వల్ల సిక్స్త్ హౌస్లో చూడటం వల్ల కుజుడు వీళ్ళకి ఒక మంచి పొజిషన్లో ఉన్నారు ఏ ప్రకారంగా చూసుకున్నా ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి మూడో ఇంట్లో ఉండటం వల్ల ధనలాభం కలుగుతుంది కుజుడు తర్వాత బంగారం వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళు ఎవరున్నా కానీ మనకి ఈ చూసి ముందు కామెంట్ పెట్టండి బంగారం కొన్నారా లేదా కొన్నారా లేదా ఎందుకంటే లాస్ట్ మంత్ అంత ముందు మంత్ ఈ మంత్ బంగారు వస్తువులు కొంటారు కొంటారు తెలిసిన నాకు తెలిసిన వాడు కొంటున్నారు నక్షత్ర ఏమి ఉంది అసలు వదులుకోకూడదు చూడండి ప్లానెట్స్ బాగా లేకపోతే అది వేరే విషయం ప్లానెట్స్ బాగుండి కొనుక్కోవాలి కదా ఈ సందర్భంలో అందుకని ఖచ్చితంగా కొనుక్కోవాలి అందులో నక్షత్రులు బంగారం కొనడం చాలా చాలా ఉత్తమం అండి మీరు నమ్ముతారా దాన్ని నమ్మటం కాదండి శాస్త్రంలో చాలా క్లీన్ గా చెప్పారండి మనకి శ్రీ సూక్తం అని ఉంటుంది అండి అందులో మనకి అమ్మవారికి బిగినింగ్ దిగులోనే ఉంటుంది ఓకే హరిణీం అని చెప్పేసి సువర్ణ రజత స్రజం అని చెప్పేసి మనకి బిగినింగ్ లోనే ఉంటుంది స్త్రీ సూక్తంలో ఫస్ట్ మాట వాడేదే హిరణ్మయీం అంటే బంగారమయమైన అని సువర్ణ రజత స్రజం బంగారంతో కూడుకున్న ఓకే హరిణిం రజత సువర్ణ రజత అమ్మవారు ఎలా ఉంటారంట బంగారం రూపంలో ఉండి బంగారు వస్తువులు ధరించుకొని వెండి ఆభరణాలు ధరించుకొని బంగారం లాగా ఉంటారంట అలాంటి అమ్మవారు మాకు కావాలని కోరుకుంటారు అంటే మనకు విష్ణుమూర్తిని కూడా హిరణ్య గర్భుడు అంటారు హిరణ్యం అంటే బంగారం అంటే విష్ణుమూర్తి కడుపు లేదంటే బంగారం ఉంటుంది అంట అందుకని చెప్పి లక్ష్మి మనకు రావాలన్నగా అంతే కదండి మనకి బంగారానికి నథింగ్ బట్ లక్ష్మీ లక్ష్మి కరెక్టే అయితే అక్షయతృతీయం మీద ఎలా ఎపిసోడ్ మనం ఒక డెఫినెట్ గా చేద్దామండి డీటెయిల్ గా మాట్లాడుకుందాం చాలా మందికి నెట్ లో వాటిలో ఇట్లా రాంగ్ పర్సెప్షన్ కూడా ఉంది ఏది కలికాలంలో గోల్డ్ మీద మనం ఆల్రెడీ కలికాలం రిగిమేంటి వేరే కాలంలో లేవు కదా వేరే కాలంలో లేకుంటే అయ్యో పెట్టుకోకూడదు అనుకోవచ్చు అందుకని మనం బంగారం కొనం బంగారం మీద లక్ష్మీదేవి బొమ్మను కొంటాం అంటే లక్ష్మీదేవి అంతే కదా అంతే కొనుక్కుంటాం బంగారం ఉండదు కదండి బెల్ట్ దాని మీద లక్ష్మీదేవి కదా రాంగ్ కాన్సెప్షన్స్ అండి అసలు అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలా కొనకూడదా ఎందుకు కొనాలి కొంటే ఎప్పుడు కొనాలి ఎలా పెట్టుకోవాలి దాని ఉపయోగం ఏంటి ఇవన్నీ మనం ఒక వీడియో చేద్దాం రెండు వీడియోలు చేయొచ్చు బంగారమే కాకుండా అసలు అక్షయ తృతీయ ఆ రోజుకి ఒక విశిష్టత ఓకే ఆ విశిష్టత గురించి బంగారము ఇది ఇది కాకుండా ఆ రోజుకే ఒక ముఖ్యమైన విశేషం ఉంది చాలా ముఖ్యమైన చాలా చాలా ఉత్తమం అందుకని ఈ రాశి వాళ్ళకి లాస్ట్ టూ మంత్స్ లేదంటే మంత్ మీరు ఖచ్చితంగా బంగారం కొని తీరాలి కొనకపోయిన ఎందుకు కొనదు చెప్పండి చూద్దాం ఛాలెంజ్ చేద్దాండి అంటే ప్లానెట్స్ అనుకూలంగా ఉన్నాయండి ప్లానెట్స్ అనుకూలంగా ఉంది ఖచ్చితంగా కొంటారు డిసిషన్ తీసుకోండి అక్షతీయకి మిస్ కాకుండా గోల్డ్ అండి చిన్న ఉంగరణం కొని పెట్టుకోండి ఇంట్లో అండి రైట్ ఓకే మీరు చేయండి మనం ఉండటం కూడా కీర్తి ప్రదేశాలు బాగుంటాయి పుణ్య కార్యాలు చేస్తారు నూతన వస్తు సేకరణ ఖచ్చితంగా బంగారం కొనేస్తారు టెన్త్ హౌస్ లో దృష్టి ఉండటం వల్ల కొంచెం ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో ఇబ్బంది పడే ఫేస్ చేసే ఉంటుంది ప్రొఫెషనల్ ఉద్యోగం ఎలా ఉంటుందంటే కొంచెం టెన్షన్ టెన్షన్ గా అటు ఇటు తిరగటం అప్పటిదాకా చక్కగా హ్యాపీగా పని చేసుకుంటున్న వాళ్ళు సడన్గా వాళ్ళు బాస్ రావటం కొత్త ప్రాజెక్ట్ రావటం అది తిరగటం ఎక్కువగా ఉంటుంది కొంచెం అన్కంఫర్టబుల్గా ఉండేది ప్రొఫెషనల్ మ్యాటర్లో శత్రుత్వం కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి వృషభ రాసి వాళ్ళు లాస్ట్ మంత్ నాకు టూ త్రీ కాల్స్ వచ్చేవాదు వాళ్ళకి కుజుడు ఉండటం అయితేనేమి ఇప్పుడు దాంతోపాటు సూడు కూడా రావటం అయితేనేమి కొంచెం కాషన్ ఎవరైతే ఉన్నారో చూస్తున్నారో వాళ్ళకి కొంచెం పేషెన్సీగా ఉండండి ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రహం ఇబ్బంది పెడుతుంది వన్ వీక్ టెన్ డేస్ ఆ గ్రహం మారిపోతుంది కదా మళ్ళీ బాగుంటుంది కదా రైట్ ఎందుకంటే టైం కొంచెం డౌన్గా ఉంది కాబట్టి కొంచెం పేషెన్స్గా ఉంటే సరిపోతుంది బాగుంటుంది తర్వాత శుక్రుడు వీళ్ళకి ఎగైన్ చాలా మంచి యోగ్యతను తీసుకొని వస్తున్నారండి శుక్రుడు వీళ్ళకి హౌస్ హౌస్లో ఉన్నారు ఫిఫ్త్ హౌస్ ను చూస్తూ ఉంటారు ఇక్కడ వచ్చేటప్పటికి పుష్టిం కాంతిం తధాకీర్తిం ఇష్టసిద్ధి కార్య సాధకం క్షీరాన్న భోజనం కురియా చొక్రై దేకాదశే ఫలం అగైన్ శుక్రుడు చాలా యోగతన ఉండటం వల్ల టయానికి భోజనం చేస్తారు క్షీరాణం మంచి మంచి స్వీట్స్ తింటారు ఇష్టసిద్ధి కార్యం అనుకున్న పనులను జరుగుతూ ఉంటాయి పుష్టిగా ఉంటారు కాంతి ఉంటారు కీర్తిపదంగా ఉంటారు అగైన్ చూడండి ఇష్టసిద్ధి కార్య సాధకం శుక్రుడు శుక్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి లక్ష్మీదేవికి సమానం బంగారం అందుకని వీళ్ళు ఖచ్చితంగా శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల బంగారు వస్తువులు నగలుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది డోంట్ మిస్ దిస్ మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి నక్షత్రం కృతిగా రోహిణి మృగశరా మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి కృతిగా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ పాజిటివ్ కనుక చాలా ఐశ్వర్యవంతంగా ఉంటుంది అగైన్ డబ్బు వస్తుంది తర్వాత సౌఖ్యంగా ఉంటారు సంపదలు ఉంటాయి క్షేమంగా ఉంటారు ఎంత మంచి టైం అయితే వీళ్ళకి రాదని నేను చెప్తున్నాను చాలా బంగారు వస్తువులు ఇమ్ కొనేసేయండి తర్వాత నెగిటివ్ ఆస్పెక్ట్ చూస్తే వీళ్ళకి మృత్యు భయం ఫస్ట్ లెవెన్ డేస్ మృత్యు భయంతో ఉంటారు అనుకున్న పని అవ్వదు ఏదో ఒక పని ఆగిపోతుంది ఆగిపోతుంది అని భయపడతారు భయం వేరు మృత్యు వేరు కదా ఇక్కడ మృత్యు భయం చూపిస్తుంది నాటుకుంటారు ఎందుకని నాశనం ఏదైనా కనుక పని చేస్తే లేదంటే అంత ముందు ఏదైనా కనుక పని తలబెట్టుంటే ఒక కార్యక్రమం వీళ్ళు అనుకున్నది కాకుండా టోటల్ విత్డ్రా చేసేసుకుంటారు ముందుకెళ్లకుండా తర్వాత కలహం గొడవలు అవకాశం ఎక్కువగా ఉంది సో ఇవి ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది తర్వాత రోహిణీ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి చూసుకుంటే కొంచెం ఛాలెంజింగ్ ఎక్కువ ఫస్ట్ సౌఖ్యంగా ఉంటారు క్షేమంగా ఉంటారు దాంట్లో టెన్షన్ పడిన అవసరం రెండోది గొడవలు అవకాశం ఎక్కువగా ఉంటుంది అయ్యే అవకాశం ఎక్కువ ఉండే మృత్యు భయం ఎక్కువగా ఉంటుంది నెగిటివ్ ఆస్పెక్ట్లు మూడు ఉన్నాయి గొడవ ఆ గొడవలు ఏదైనా పని ఆగిపోవటము దాంతో వీళ్ళకి ఇంకా ఏమవుతుందని భయపడుతూ ఉంటారు తర్వాత మృగశిరా నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది వస్త్రలాభం ఉంటుంది క్షేమంగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటుంది ఎలా వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది బట్ నెగిటివ్ ఉంటే మృత్యు భయము కలహము గొడవలు అవకాశం ఎక్కువగా ఉంది ఈ రెండు ఇంటి విషయాలు జాగ్రత్తగా చూసుకుంటే మృగశిరా నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంది అగైన్ కృతికా నక్షత్రం వాళ్ళకి రోహిణి నక్షత్రం వాళ్ళకి ఈ మంత్ సూర్యుడు ఆ నక్షత్రాల మీద వెళ్తూ ఉన్నాడు ట్రావెల్ చేస్తూ ఉంటున్నాడు కాబట్టి సూర్యుడు ఆ నక్షత్రంలో ఉంటే వాళ్ళకి మేజర్ ప్రాబ్లం అంటే చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ సివియర్ గ్యాస్ట్రైటిస్ వచ్చే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది సూర్యుడు ఉన్నంత వరకు కొంచెం హార్ట్ పేషెంట్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి ఎందుకంటే గుండెకి సంబంధించిన కారకత్వం కూడాను మనకి సూర్యుడు రావటం వల్ల మనకి హార్ట్ హార్ట్ రిలేటెడ్ ఈ పేషెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి అందులో ఇది వైశాఖ మాసం ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది ఇల్లు ఆయిల్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి తర్వాత ముందు జాగ్రత్తగా చక్కగా వాకింగ్ చేయటం జాగింగ్ చేయటం ఫుడ్ కూడాను మనకి జావోలో ఇలాంటి తర్వాత ఫ్రూట్ జేసెస్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటే ఆఫ్ ట్వెల్వ్ డేస్ ఆ థర్టీన్ డేస్ ఎందుకంటే సూర్యుడు ఆ నక్షత్రం మీద వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఆ డేట్లు చూసుకొని చక్కగా ఉంటే హ్యాపీగా ఉంటుందండి మనకి క్యాలెండర్లో మనకి చెప్తూ ఉంటారండి కార్తెలు అంటారు పుష్య కార్తె కృతిక కార్తె రోహిణి కార్తె అంటూ ఉంటారు అన్నమాట అవి చూసుకుంటే ఎప్పుడైతే కార్తె బిగిన అవుతుందో ఆ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాబోయే కృతికా నక్షత్రం కృతిక కృతిక కార్తె రాబోతుంది దాని తర్వాత మనకి రోహిణి కార్త రాబోతుంది కాబట్టి ఈ కార్త అంటే సూర్యుడు ట్రావెల్ ఒక నక్షత్రం మీద చేసే టైని కార్త అంటారు అనమాట కత్తరి అంటారు కృతికా నక్షత్రంలో ఉండటం ఆ సూర్యుడికి కొన్ని విషయాలు పనులు నిషిద్ధం కూడా మనకు చెప్తూ ఉంటారు అనమాట సో మనకి కేతు వాళ్ళకి కార్య హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది రోహిణి నక్షత్రం వాళ్ళకి మిగతా అంతా బాగుందండి మరి వీళ్ళకి ఏం రెమెడీస్ సూచిస్తారండి ఫస్ట్ వీళ్ళకి గొడవలు కలహం ఎక్కువ చూపిస్తుందండి ఇవి వాళ్ళ సమస్య తీవ్రతను బట్టి చాలా చక్కగా చూసుకుంటూ ఉండాలి ఇది కూడా కుజును వల్ల ఉంది సింపుల్ గొడవలు అయితే కందుల్ని దానం చేయటం ఒకటి ఫస్ట్ తర్వాత మంగళవారం పూట వినాయకుని గుడికి వెళ్ళటము లే మనకి లేదంటే మనకి సంకటహార చతుర్థి చేసుకోవటం అంతేకాకుండా కుజును సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేసుకుంటాం భుజంగ స్తోత్రం ఇవన్నీ చదువుతుంటే చాలా బాగుంటుంది దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య దేవస్థానకి వెళ్ళటం చాలా చాలా ముఖ్యమని చెప్పుకోవాలి వీటితో పాటు ఈ కలహాలు గొడవలు తీవ్ర స్థాయిలో ఉంటే ఏం చేయాలి ఓవర్ నైట్ కొట్టుకుని బయటకెళ్ళమంటారు నైట్ అక్కడ పోతారు ఇవి ఇలాంటి ఫోన్ కాల్స్ నాకు వచ్చినాయి చాలా ఉన్నాయి అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తారు సో నేను అప్పుడు కొన్ని రెమెడీస్ చెప్తాను వాళ్ళకి బట్ ఇలాంటి గొడవలు ఎక్కువగా అవుతుంటే ఉంటే ఇంట్లో ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా ఇంకే మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకున్న నేను అందరికీ చెప్పేది ఈజీ అండ్ పవర్ఫుల్ మంత్రం రుద్ర మంత్రం ప్రతి చోట చేస్తారు మళ్ళా నాకు ఫోన్లు చేయద్దు ఏమని ఈ ఫీజులు ఎంత చెప్తున్నారో అంత చెప్తారని వాటికూడ ఏం చేయాలంటే ఈ రోజుల్లో ఖర్చు అవ్వకుండా ఎలా వస్తుందండి అంతే కదండి ఇద్దరు విరద బ్రాహ్మణులు రావాలి పాను పోనట్టు ట్రావెల్ వాళ్ళు హాఫ్ డే పోతుంది కదండి వాళ్ళు నాకు సహజంగా తీసుకుంటారండి ఆ మెటీరియల్ అంతా ఖర్చు అవుతూ ఉంటుంది కాబట్టి బట్ ఆ వారా వచ్చేస ఫలితం కూడా అంతే ఉంటుంది అండి అది అదృష్టం అండి అందరు చేయరు వాళ్ళ ఇంట్లో ఏకాదశ శుద్రాభిషేకం మహన్యాస పూర్వక ఏకాదశి శుద్రాకం చేసుకోవాలంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత పుణ్యం చేసి ఉండాలి అందుకని ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ లేదు అనుకుంటే అండి మనకి శ్రీశైలంలోనూను లేదంటే మనకి విజయవాడ కనకదుర్గ గుళ్ళోనూ ఖచ్చితంగా మనకి చండీ హోమం చేస్తారు చక్కగా అక్కడ వెళ్ళిపోయి చూపించుకుంటే వస్తాం అది చేయగలిగిన వాళ్ళు ఇంట్లో చేయించుకుంటే చాలా చాలా బెస్ట్ ఎందుకంటే గొడవలు పోతాయి తర్వాత సౌఖ్యము సంపదలు అన్నీ చాలా బాగున్నాయి కాబట్టి సంపదకి ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి ఎవరికైనా స్టిల్ కనుక ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే వీళ్ళు కుబేర పాశపతం అని ఉంటుందండి ఇది ఒక హాఫ్ డే పూజ ఇది కుబేర పాశపతం కనుకో వాళ్ళు ఇంట్లో చూపించుకుంటే చక్కగా కుబేరు దేవు వల్ల ఇంట్లో ధనం నిలవ ఉంటుందండి నష్ట ద్రవ్య ప్రాప్తి అని ఉంటుంది ఇంకోటి ఉందండి చాలా మంది నాకు ఫోన్ చేసేది వీళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చామండి మాకు తిరిగి రావట్లే ఇది ఇంకొక ప్రాబ్లం జాబ్ లేదు జాబ్ లేదు అది ఓకే నమ్ము కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులు ఇచ్చామండి అవి రావట్లేదు అని చెప్తారండి ఈ రకరకాలు వింటూ ఉంటాం అండి దగ్గర డబ్బులు తీసుకొని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు చాలా మంది ఇవి నాకు ఇంక మళ్ళీ ఆశ్చర్యం వేస్తా అండి డబ్బులు తీసుకొని మళ్ళీ బ్లాక్ మెయిల్ చేస్తారు పాపం లేడీస్ చాలా మంది కూడబెట్టుకుంటారు ఇంట్లో ముఖ్యంగా వచ్చే ప్రాబ్లం ఇంట్లో మాగవాళ్ళకి తెలియకుండా పెద్దవాళ్ళకి తెలియకుండా ఇచ్చి ఇరికిపోతూ ఉంటారు పాపం ఒక అక్కడ సత్తెనపల్లి నుంచి అక్కడ నుంచో చేశారండి నాకు ఫోన్ చేసి లేదండి నేను కష్టపడే డబ్బులు ఎప్పుడో పిల్లల చదువులకు ఉపయోగపడతాయి అని చెప్పేసి వేరే కూడా పెట్టుకుని వేరే వాళ్ళకి ఇచ్చానండి తీసుకున్నారు ఇవ్వ డబ్బులు ఇవ్వటం లేదు మళ్ళీ అడుగుతుంటే బ్లాక్ చేస్తున్నారు అండి నన్ను మీ ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి చెప్తాను ఎందుకంటే రకరకాలు చెప్పేసి భయపెట్టేస్తున్నారంట ఈ ఇంటి నాకు చాలా బాధేసిందండి అందుకని ఇట్లాంటి వాటికి వాళ్ళు ఎవరికో డబ్బులు ఇచ్చారు కాబట్టి ఒక ఇరవై వేల ముప్పై వేల నలభై వేలు పెట్టి మంచి పూజ ఇంట్లో చేయించుకుంటే అమ్మవారు వాళ్ళ భర్తం బట్టి మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి అందుకని గతి లేనప్పుడు శరణాగతి నారాయణ శరణాగతి అని భాగవతంలో చెప్పారు కాబట్టి ఆ పనుల చేయగలగాలి కదా మీరు అందుకని ఎవరికైనా గినక డబ్బులు రాకపోతే నష్టాద్రమ ప్రాప్తి మనకు ఒక విశేష హోమం ఉంటుంది శ్రీ సూక్తంలో అమ్మవారి బీజ మంత్రాలు చేసి విశేష హోమం అని చేసేస్తే శీఘ్రంగా ధనం వచ్చేస్తుంది సో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా వారు ఎలాంటి రెమెడీస్ ఫాలో అయితే సునాయాసంగా ఈ మంత్ని ఏది చెప్పారు ధన్యవాదాలు ధన్యవాదాలండి ధన్యవాదాలు